నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రద్దు చేయాలి, సుప్రీంకోర్టు తీర్పును పునర్సమీక్షించాలి. భారత్ బంద్కు దేశవ్యాప్తంగా ఉన్న మాల సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించారు. ముందుగా గ్రామంలో అన్ని వీధుల్లో వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అంటూ నినాదాలతో తిరిగారు. అనంతరం అంబేద్కర్ కూడలిలో మానవహారం నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఎస్సీ సెల్ అధ్యక్షురాలు, స్థానిక సర్పంచ్ లోచల సుజాత మాట్లాడుతూ ఎస్సీలందరూ ఐక్యతగా ఉండే విధంగా రాజ్యాంగంలో కల్పించినట్లు సుప్రీంకోర్టు తీర్పును పునర్సమీక్షించాలన్నారు. వర్గీకరణ విభజన వలన ఐక్యతగా ఉన్న ఎస్సీల మధ్య విభేదాలు తలెత్తే విధంగా ఉన్నాయని సర్పంచ్ సుజాత స్పష్టం చేశారు. బంద్ సందర్భంగా గ్రామంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటు దుకాణాలు స్వచ్ఛందంగా మూసివేసి బంద్కు సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ సభ్యులు కాళ్ల సత్యబాబు, కర్రి ప్రకాష్, గోకాడ రాజు, కె దుర్గాప్రసాద్, సిహెచ్ స్టాలిన్, పూతి రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న భారత్ బంద్ని సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, దాని మీద ఎస్సీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకి ఇటువంటి వర్గీకరణ అందరూ భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రచించిన విధంగా ఎస్సీస్ అందరూ సహోదరులుగా ఐక్యమత్యం కలిగి ఉండాలని రాజ్యాంగంలో ఉంది. మరి ఇలాంటి వర్గీకరణ చేసి సహోదరులుగా ఉన్న ఎస్సీస్ మధ్య వర్గీకరణ చేసి ఈ విధంగా మరి వేరుపరచడం మంచిది కాదని తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఎస్సీస్లోనే వర్గీకరణ ఏర్పడడం వల్ల కొంతమందికి అన్యాయం జరుగుతుంది. ఎస్సీ వాళ్ళందరికీ కూడా సమానమైన రిజర్వేషన్ కల్పిస్తూ భారత రాజ్యాంగంలో 41వ ఆర్టికల్లో రచించడం జరిగింది. దాన్ని అందరికీ వర్తించేలాగా అమలుపరచాలి. కానీ ఈ విధంగా సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వర్గీకరణ చేసి ఎస్సీస్లో విభేదాలకి తావు తీయకుండా సహకరించాలని ప్రతి ఒక్కరిని కూడా మరి భారత బంధు కారణంగా కోరడం జరిగింది. మేమందరం కూడా మరి దీనికి వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఎస్సీస్ అందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలి. రిజర్వేషన్లు అయితేనేమి, సహోదరత్వంలో అయితేనేమి, అందరూ కూడా ఎస్సీస్ అంబేద్కర్ ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగానే మేము నడుచుకోవాలని ఆశపడుతున్నాం. కనుక ఈ రోజు మరి అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలకందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గ్రామంలో ఉన్న ప్రతి వర్తక సంఘం వాళ్ళు, విద్యా సంస్థ వాళ్ళు, పోలీసు వారు, పత్రికా సహోదరులు అందరూ కూడా మాకు అందరికీ సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వర్గీకరణ రద్దు చేయాలని దేశవ్యాప్తంగా కూడా అందరూ సహకరించాలని మనవి చేస్తూ జై భీమ్, జై భీమ్.
ఆలోచన విధానం వర్ధిల్లాలి, దళితుల ఐక్యత. రద్దు చేయాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. రద్దు చేయాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. అమలు పరచాలి 341 ఆర్టికల్ను. అమలు పరచాలి 341 ఆర్టికల్ను. అమలు పరచాలి 341 ఆర్టికల్ను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.